డేటా సెంటర్ని విశాఖపట్నానికి మేము గతంలోనే తెచ్చాము, ఈ గవర్నమెంట్ ప్రచారం చేసుకుంటుందని జగన్మోహన్ రెడ్డి నేను మీడియాతో మాట్లాడు, దాని మీద మీరేమంటారు?
సార్, జగన్మోహన్ రెడ్డి అప్పుడప్పుడు వచ్చి పబ్లిక్లో నేను ఉన్నాను అని చెప్పేసి ఐడెంటిటీ క్రైసిస్ అండి. అంటే ఏదో ఒకటి వచ్చి మాట్లాడకపోతే నిలబడదు, పార్టీ నిలబడదు. రెండోది అంటే thanks to government, thanks to Jaganmohan Reddy అండి. జగన్మోహన్ రెడ్డి అట్లా బయటకు వచ్చి అబద్ధాలు ఆడి అసలు అంటే బుర్ర ఏఐ గురించి మాట్లాడాడు, మీరు వినే ఉంటారు. ఏఐ అంటాడు, డేటా సెంటర్ అంటాడు, రెండు బుర్రలు కలపాలంటాడు. బుర్రనోడు ఎవడన్నా మాట్లాడండి అసలు బుర్ర లేని వ్యక్తి డేటా సెంటర్ గురించి మాట్లాడితే ఎట్లా ఉంటుందో జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ చూస్తే అలా ఉంటుంది. రెండోది, ఇప్పటికీ అసలు జనాలు ఆయన ఎందుకు పక్కన పెట్టారనేది ఇప్పటికీ అర్థం చేసుకోకుండా డేటా సెంటర్ నా దగ్గర వచ్చింది, లేకపోతే వైజాగ్లో నీవు జగన్మోహన్ రెడ్డి కాలంలో చేసినటువంటి హయాంలో చేసిన డెవలప్మెంట్స్ ఏదన్నా అంటే రిషికొండ ప్యాలెస్ కానివ్వండి, లేకపోతే భారతీ కోసం కట్టిన విల్లాస్ కానివ్వండి, లేకపోతే దసపల్లా హిల్స్ కానివ్వండి, లేకపోతే వైజాగ్లో ఉన్నటువంటి ఇది కానివ్వండి, క్లబ్ హౌస్ కానివ్వండి, అందరికీ తెలుసు. ఇప్పుడు వచ్చేసి నేనేదో చేశాను, రామానాయుడుని బెదిరించావు, దసపల్లా హిల్స్ వాళ్ళని బెదిరించావు, ఇది నువ్వు చేసిన అభివృద్ధి. అభివృద్ధి అంటే నిన్న డేటా సెంటర్ ఎక్కడ ఎలా జరిగిందనేది తెలీదు. కళ్ళు బయర్లు గమ్మాయి మనిషికి, ఏం చేయాలో అర్థం కాక వచ్చేసి బయటకు వచ్చేసి ఇష్టం వచ్చినట్టు మాట్లాడి, ఆ ఇష్టం వచ్చినట్టు మాట్లాడే క్రమంలో ఏది పడితే అది మాట్లాడుతూ ఉంటాడు. అంటే సహనం కోల్పోయి ఒక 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 మాజీ ముఖ్యమంత్రి అయ్యి ఉండి ప్రస్తుత ముఖ్యమంత్రి సిగ్గు లజ్జ లేదని నా జగన్మోహన్ రెడ్డిని, కానీ ఆయన వచ్చేసి నా పిచ్చి ఇది అని చెప్పేసి జనాలకు ఇంకా చూపించుకుంటా ఉన్నాడు. అరే పబ్లిసిటీ స్టంట్ అంటావా? పబ్లిసిటీ అంటే శ్మశానాలకు రంగులు వేసుకోవటం, కోడిగుడ్డు మీద బొమ్మ వేసుకోవటం, పుస్తకాల మీద బొమ్మ వేసుకోవటం, అట్ల మీద బొమ్మ వేసుకోవటం, అది పబ్లిసిటీ పిచ్చి అంటే. అసలు నీ కలర్ నీ ఫోటో లేనిది ఎక్కడన్నా ఉందా గత గవర్నమెంట్లో 5 సంవత్సరాల్లో? ఏదైనా నువ్వు ఈ రోజు వచ్చేసి బయటకు వచ్చేసి పబ్లిసిటీ స్టంట్ అంటే ఒక చంద్రబాబు నాయుడు గారి పేరు కానీ ఇంకొక పథకానికి కానీ లేదు. ఆయన సైలెంట్గా పని చేసుకుంటూ వెళ్ళిపోతున్నాడు. అరే నువ్వు చేసిన అరాచకాలు, నువ్వు చేసిన ఇది ఇప్పటికే గంజాయి మాఫియాలో, ఇప్పటికే గంజాయి ఆంధ్రప్రదేశ్గా ముద్రపడిన దాన్ని సన్ రైజ్ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దడం కోసం రేయింబగలు కష్టపడుతున్నారు కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకులు. ఆ మాత్రం తెలియకుండా ఏదైనా సపోర్ట్ చేస్తే చేయాల్సింది పోయి, అంటే ఆయన ఎట్లా ఉందంటే మాట్లాడేది పక్క స్టేట్ వాళ్ళు మాట్లాడుతున్నారు చూసారా, అలా ఉంది. నువ్వు ఒక స్టేట్ అయ్యి ఉండి నువ్వు దాన్ని ఆనందించు, అభినందించు.
అంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు 20 సంవత్సరాల క్రితం హైదరాబాద్ నుంచి వచ్చేసారు.
అవును
హైదరాబాద్ జనార్దన్ రెడ్డి ఉన్నప్పుడు IT వచ్చింది, రాజశేఖర్ రెడ్డి, కేసీఆర్ వీళ్ళు ఉన్నప్పుడు హైదరాబాద్ డెవలప్ అయింది.
అండి,
కానీ ఈయన ఏదో హైటెక్ సిటీ ఒక 6 ఎకరాల్లో తీసుకొచ్చి పెట్టేసేసాడు, దాన్ని ఈయన పబ్లిసిటీ చేసుకుంటున్నాడు, అది ఇదని మాట్లాడుతున్నాను.
సింపుల్ అండి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కానివ్వండి, ఏ నాయకుడు కానివ్వండి, రాజశేఖర రెడ్డి కానివ్వండి, ఎవరైనా కానివ్వండి, ఒక వ్యక్తి వచ్చిన తర్వాత ఇంకొక వ్యక్తి ఆ లెగసీని ముందుకు తీసుకెళ్తే అభివృద్ధి ఉంటుంది. ఎవరు ఫౌండేషన్ వేశారన్నది కాదండి. అవుటర్ రింగ్ రోడ్డు కానీ, ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కానీ, హైదరాబాద్ గురించి మనమేం కొత్తగా మాట్లాడుకోక్కర్లేదండి. ఇప్పుడు మాట్లాడుకుంటున్నాం ఏఐ డేటా సెంటర్ గురించి కానీ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కానీ, Google Data Center గురించి కానివ్వండి, క్వాంటమ్ వ్యాలీ గురించి కానీ నెక్స్ట్ జనరేషన్ మాట్లాడుకుంటుంది. ఇప్పుడు మాట్లాడుకోవటం కదండి, నెక్స్ట్ ఇంకో 10 సంవత్సరాల తర్వాత మాట్లాడుకుంటాం దాని ఫౌండేషన్ వేసిన వాళ్ళు ఎవరు అనేది. జగన్మోహన్ రెడ్డి గురించో లేకపోతే హైదరాబాద్ అభివృద్ధి గురించో మనం కొత్తగా మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు సార్. జగన్మోహన్ రెడ్డి చిన్న బచ్చగా నడినే చెప్తాడు what is Jaganmohan Reddy అనేది. లిక్కర్ బ్రాందీ షాపులు అమ్మేసి టీచర్లను అక్కడ పెట్టిన ఘనత నీది. ఒక టెట్ కానీ ఒక డిఎస్సి కానీ తీయకుండా ఏమార్చిన ఘనత నీది.
రాళ్ల మీద ముద్రలు వేయించుకున్న ఘనత నీది, శ్మశానాలకి పేరు రాయించుకున్న ఘనత నీది. అంటే నీకు అసలు నువ్వు ఒక మనిషిలాగా నువ్వు ఎప్పుడు కూడా రాష్ట్రానికి ముఖ్యమంత్రిలాగా నువ్వు ఎప్పుడు పనిచేయలేదు.
మొన్నటిదాకేమో వైసీపీ నేతలు కానీ వీళ్ళంతా ఏమో డేటా సెంటర్ పొల్యూషన్ వచ్చేస్తుంది, విశాఖపట్నం ఎడారిగా మారిపోతుంది అని అన్నారు. తర్వాత ఏమో మేము తీసుకొచ్చామని అంటున్నారు. అసలు ఏం మాట్లాడి నమ్మాలంటారు మీరు?
అంటే వీళ్ళకి అసలు దాని మీద అవగాహన కానీ పూర్తి పరిపక్వత కానీ ఉన్నట్టు ఏది మాట్లాడకుండా యాక్సెప్ట్ చేయొచ్చండి. ఏదో రాత్రి మందులు వేసుకోకుండా పొద్దున్నే ప్రెస్ మీట్కి వచ్చి పిచ్చోడు మాట్లాడితే ఏముంటుందండి? ఇంకా డేటా సెంటర్ మీద పొల్యూషన్ వస్తుందా? ఏదైనా పొల్యూటెడ్ కంపెనీ అనుకుంటున్నారా లేకపోతే ఇండస్ట్రీ అనుకుంటున్నారా ఏంటి వాళ్ళకి తెలియదండి. ఇన్ని లక్షల కోట్లు, కొన్ని 15 బిలియన్ల మెగా 15 బిలియన్ల వర్త్ ఆఫ్ కంపెనీస్ వస్తే నువ్వు యాక్సెప్ట్ చేయ, చిన్న ట్వీట్ కూడా చేయలేదు. 10 రోజుల తర్వాత బయటకు వచ్చేసి ఏదో మాట్లాడాలని చెప్పేసి ఏదో మాట్లాడాడు. నువ్వు యాక్సెప్ట్ చేయలేనంత ఇది లేదు నీకు.
అంటే మళ్ళీ అంటున్నారు ఆ కంపెనీ సీఈఓలు వచ్చి చెప్పాలి, మీడియా చెప్పాలి, బహిరంగం చేయాలి.
అంటే జగన్మోహన్ రెడ్డి పాలసీ ఎట్లా ఉంటుందంటే అందరినీ నేను బానిసలాగా నా కట్టు బానిసలు అందరూ నా కిందే ఉండాలని చెప్పేసి నేను ఇచ్చే బిస్కెట్లతోటి అందరూ బాగుపడాలి, ఎవరిని ఎదగనీయడండి. వాళ్ళకు ఎవరిని కూడా రాష్ట్రంలో ఉన్నటువంటి పేద బిక్కి మధ్యతరగతి వాళ్ళని ఎవరిని ఎదగనీయకుండా అందరు నేను ఇచ్చే సంక్షేమ పథకాలతోటి నా మీద దయాదాక్షిణ్యాలు బతకాలని కోరుకున్న గవర్నమెంట్ జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్. చంద్రబాబు నాయుడు గారు ఏంటంటే అట్లా కాదు, అందరూ ఒక స్థాయికి రావాలని చెప్పేసి ఈ రోజు కనుక అదే 1 year 1.5 ఇయర్లో ఎగ్జిక్యూట్ అయితే కొన్ని లక్షల ఉద్యోగాలండి. అంటే 25,000 50,000 ఉద్యోగాలు కాదండి, లక్షల్లో శాలరీస్ లక్షల్లో ఉంటుంది. వైజాగ్ ఏమో అక్కడ Google Data Center, ఇక్కడికేమో క్వాంటమ్ వ్యాలీ, చాలా దాన్ని ఇంకేంటి బోల్డ్ అంత ఇండస్ట్రియల్ హబ్ తెలంగాణ రాయలసీమ.
అంటే ఇప్పుడు ముఖ్యమంత్రిను IT శాఖ మంత్రి వీళ్ళు విదేశాలకు పెట్టుబడులు తీసుకురావడానికి వెళ్తుంటే జగన్మోహన్ రెడ్డి మళ్ళీ ఏదో టూరిజానికి వెళ్ళారు వీళ్ళు, ఏదో ఒక 5 రోజులు 6 రోజులు టూరిజం చేసి రావడానికే తప్ప కంపెనీలు
అంటే మీరు జగన్మోహన్ రెడ్డి మాట్లాడిందని చాలా సీరియస్గా తీసుకుంటున్నారు. జగన్మోహన్ రెడ్డి అంతకన్నా ఎక్కువే మాట్లాడలేడండి. దానికన్నా కూడా పిచ్చాపాటి అరుగుల మీద కూర్చొని పల్లెటూరులో మాట్లాడుకుంటారు చూసా, వాళ్ళకి చాలా నాలెడ్జ్ ఉంటుంది. పంచలు కట్టుకొని పొద్దున్నే పిచ్చాపాటి మాట్లాడుకునే వాళ్ళు ఉంటారా? జగన్మోహన్ రెడ్డి కన్నా వాళ్ళు 100 రెట్లు నయం. జగన్మోహన్ రెడ్డికి నాలెడ్జ్ జీరో. అంటే ఏదో టూర్కి వెళ్తున్నారు, వస్తున్నాడు, కోట్లు వేసి ఏమనుకుంటున్నాడు, ఏదో కోట్లు ఏం చేసుకుని వీళ్ళ కార్యకర్తలందరినీ తీసుకెళ్ళి సమ్మిట్ పెట్టాడు కదా అప్పుడు, అలా అనుకుంటున్నాడు. నిన్న చూడండి, ఈ నిన్న Google center, data Google center రావడం వల్ల దేశంలో అందరికీ షాకింగ్. Thanks to Modi గారి సపోర్ట్ లేకుండా జరగదు. డెఫినెట్గా మోడీ గారికి మేజర్ హ్యాండ్ ఇవ్వాలి. బెంగళూరు, హైదరాబాద్లో ఎవరికి ఎట్లా జరిగిందో కూడా తెలియదండి. డేటా సెంటర్ వచ్చింది, దాని గురించి జగన్మోహన్ రెడ్డి ఇచ్చి ప్రెస్ మీట్ పెట్టాలని అంటే ఒక్క ట్వీట్ చేస్తే చాలు, అభినందనీయం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ప్రజలకి ముఖ్యమంత్రికి అభినందనీయం ఒక మాట చెప్తే చాలు. అంటే ఎదుటివాడి మంచితనాన్ని గుర్తించలేని మూర్ఖుడు నువ్వు, చేతకాదు నీకేది.
అంటే వీళ్ళు కంపెనీలకి మెయిల్స్ పెట్టి కంపెనీలు పెట్టొద్దు, ఇప్పుడు డైరెక్ట్గా బెదిరించే విధంగా మాట్లాడటం ఏంటి సార్ జగన్మోహన్ రెడ్డి? అంటే కంపెనీలు
అంటే ఏమీ లేదు సార్, ఇక్కడ ఏమీ లేదు. చంద్రబాబు నాయుడుకి డబ్బులు లేకుండా ఎక్కడ రూపాయి రాకపోతే పోలవరం కట్టలేడు, అమరావతి కట్టలేడు, కంపెనీలు తేలేడు. అప్పుడు మళ్ళీ కూడా నాకే జనాలు ఓట్లు వేస్తారనే పిచ్చి భ్రమలో ఉన్నాడు. నేను చెప్పేది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి మందులు వేసుకుని ఇంట్లో పడుకుంటే 4 సంవత్సరాల తర్వాత బయటకు వస్తే జనాలు నమ్ముతారేమో. రోజు నువ్వు మానిపోయిన గాయాన్ని ఇప్పుడిప్పుడే మానిపోతా ఉన్నారు. ఎవరినడిగినా కూడా అందరూ ఏమంటున్నారంటే ఇప్పుడే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి వస్తాడా అంటాగా అని ఒక భయం, ఒక డౌట్ ఎక్స్ప్రెస్ చేస్తున్నారు. ఏదో కాలకేళ్ళు కనుక వస్తే కనుక భయపడతారు చూసారా, అలా భయపడతా ఉన్నారు. మళ్ళీ ఆడేనంటగా అమ్మో అని అంటున్నారు. ఆయన ఏదో కలలు కంటా ఉన్నాడండి. జగన్మోహన్ రెడ్డి బయటకు రాకుండా నిద్ర మాత్రలు వేసుకుని ఇంట్లో పడుకుంటే ప్రశాంతంగా ఉంటుంది. రాష్ట్రానికి, రాష్ట్ర ప్రజలకి ఈవెన్ దో వాళ్ళ పార్టీకి కూడా బాగానే ఉంటుంది. ఎవరో అక్కర్లేదు, మీ చెల్లే చెప్తాను నీకు, ఇంకా 4 రోజులు 5 రోజులు బట్టి నీ కేసులు మొత్తం కత్తి కాలాడుతూ ఉన్నాయి. అరే బయటికి వెళ్తా వెళ్తా కూడా దొంగ ఫోన్ నెంబర్ ఇచ్చి నువ్వు టూర్లకు వెళ్ళేసి ఇంతకన్నా దౌర్భాగ్యం ఇంకేముంటుంది? ఏం మాట్లాడాలో తెలీదు, ఎలా మాట్లాడాలో తెలీదు, ఎలా గౌరవించుకోవాలో తెలీదు, ఎలాగా రెస్పెక్ట్ చేయాలో తెలీదు, నీ పార్టీ వాళ్ళకి తెలీదు, ముఖ్యమంత్రికి తెలీదు. ఏంటంటే ఓవర్గా అతి చంద్రబాబు నాయుడు గారు అతి మంచితనం వీళ్ళందరూ ఇట్లా ఉన్నారు కానండి, లేకపోతే ఎవరికి నీకు ఇంకా ధైర్యం ఎందుకు వస్తుంది నీకు? ఇప్పటికైనా సీరియస్ యాక్షన్ తీసుకోవాలని నేను గవర్నమెంట్ కోరుకుంటున్నాను. ఇప్పటికీ మెయిల్స్ పెడుతున్నారంట, వాళ్ళ కంపెనీ నుంచి అఫీషియల్ మెయిల్స్ నుంచి వెళ్తుంది, వాళ్ళ కంపెనీ నుంచి జగన్మోహన్ రెడ్డి అండ్ వాళ్ళ పార్టీ ఆఫీస్ నుంచి మెయిల్స్ వెళ్తున్నాయి, ఇవ్వద్దు అప్పులు ఇవ్వమాకండి, బోల్డ్ అని అప్పులు ఉన్నాయి అని చెప్పేసి రాజధాని గురించి మెయిల్స్ పెడుతున్నారు. అయినా ఎందుకు టాలరేట్ చేయాలి సార్ వీళ్ళని? యాక్షన్ తీసుకునే పని లేదా? అంటే అందరితో మంచి అనిపించుకోవాలి పెద్ద మూర్ఖత్వం. చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు ఆ పనిలో ఉన్నారు, అందరూ నన్ను మంచి అనిపించుకోవాలనేది. జగన్మోహన్ రెడ్డి ఇది అవుట్ ఆఫ్ ఎపిసోడ్ అండి, ఎప్పుడో గతం అది అయిపోయింది. ఆయన అనవసరంగా హీరోని చేయొద్దు, ఆయన ఏం అక్కర్లేదు.
ఏమో మళ్ళీ నేను వస్తాను, నేను ఉన్నప్పుడే పథకాలు అందిని, ఇప్పుడు అందరూ సంతోషంగా ఉన్నారు.
అదే అంటున్నా. ఏది నెలకు ఏం పథకాలండి? 2000 ఇవ్వడం పథకమా? 15,000 ఇస్తే 15,000 ఇస్తున్నారు, ఆటో వాళ్ళకి ఇచ్చారు 15,000 ఇస్తున్నారు, 3 సిలిండర్లు ఇస్తున్నారు, ఫ్రీ బస్ ఇస్తున్నారు. ఏంటి అని పొడిచింది అని పీకింది ఏంటండి? 10 రూపాయలు ఇచ్చి 100 రూపాయలు, 9 రూపాయలు ఇచ్చి 99 రూపాయలు తీసుకున్నాడు. అది నిజం కాదా? వాస్తవం కాదా? అది లిక్కర్ వల్ల ఎంతమంది జరిగారు, ఎంతమంది అన్యాయం అయిపోయారు, అవన్నీ చెప్పుకుంటా పోతే చాలా ఉంది. ఇప్పుడు ఏమీ లేదు, రాష్ట్రం క్లీన్ ఆంధ్రప్రదేశ్ అవ్వాలి, గంజాయి మాఫియా లేకుండా అని చెప్పేసి పెట్టుబడులు రావాలనే ఉద్దేశం మీద కూటమి ప్రభుత్వం అందరూ ఎవరు తగ్గట్టు వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. ఆ టైంలో జగన్మోహన్ రెడ్డి వచ్చేసి మళ్ళీ మానిపోయిన ఆయనకి ప్రజలు గుర్తు చేస్తే నిన్ను ఎక్కడ తొక్కాలో అక్కడ దొక్కుతారు. నేను కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను ఏంటంటే కూటమి ప్రభుత్వానికి దయచేసి యాక్షన్ తీసుకోండి సార్. ఇన్ని కేసులు, ఇన్ని వందల వేల కేసులు ఉన్న వ్యక్తి ఒక ప్రజాస్వామ్యంలో అఫీషియల్గా తిరుగుతుంటే ఒక జంతువు ఒక మృగం అడవిలో నుంచి వస్తే దాన్ని బంధించే స్థాయితో వేస్తాం, దానివల్ల ఇబ్బంది ఏం లేదు. కానీ ఆర్థిక ఉగ్రవాది చాలా డేంజరస్, చాలా డేంజరస్ అండి. ఉగ్రవాది కన్నా డేంజరస్ ఆర్థిక ఉగ్రవాది. అంటే పతనం చేసేసాడు, ఆర్థిక వ్యవస్థని పతనం చేశాడు, ఎవడు కోలుకోకుండా పతనం చేశాడు.